కళ్ళు చెమ్మగిల్లే దృశ్యం. ఈ క్షణం కోసం భారత్ 2 దశాబ్దాలుగా ఎదుర్చూసింది. కప్ మనదే. నవీ ముంబై వేదికగా భారత మహిళల జట్టు ప్రపంచకప్ను గెలిచి చరిత్ర సృష్టించింది. సౌతాఫ్రికాకు 299 పరుగుల భారీ లక్ష్యాన్ని నిర్దేశించిన TeamIndiaలో షెఫాలీ వర్మ 87 పరుగుల విధ్వంసం, ఆ తర్వాత దీప్తి శర్మ 58 అద్భుతమైన హాఫ్ సెంచరీ, టాప్ క్లాస్ బ్యాటింగ్తో భారత్ 298 పరుగులు చేసింది. చేజింగ్లో సఫారీ కెప్టెన్ లౌరా వాల్వాత్ 101 పరుగుల శతకంతో కంగారు పెట్టినా, భారత్ స్పిన్ మాంత్రికురాలు దీప్తి శర్మ 5/39 మ్యాజిక్ స్పెల్ మొదలుపెట్టింది. కీలకమైన వాల్వాట్ను అవుట్ చేసి సఫారీ పతనాన్ని శాసించింది. చివరికి దక్షిణాఫ్రికా కేవలం 246 పరుగులకే ఆలౌట్. 52 పరుగుల తేడాతో భారత్ గ్రాండ్ విక్టరీ. హర్మన్ప్రీత్ కౌర్ బృందం మువ్వన్నెల జెండాను రెపరెపలాడించింది. తొలిసారి ప్రపంచకప్ గెలిచిన భారత మహిళల జట్టుకు హ్యాట్సాఫ్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.